దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని కృపలో మనమందరం బాగున్నాం. దేవుని యొక్క దయలో మనమందరం క్షేమం కలిగి ఉన్నాం. దేవుడు ఎంతో మంచివారై ఉండి మన ఎడల ఎంతో కనికరపడుచు మన యొక్క మనుగడను ఆయన కాపాడుచూ ఉన్నారు. మరి ఈ దినాల్లో హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకుండునట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను. ఎన్నో సంగతులు వింటూ ఉన్నాం, ఎన్నో సమాచారాలు వింటూ ఉన్నాం. చూడండి, చిన్న బిడ్డ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆ స్కూల్ టీచర్ గారు లేదా ఆ కాలేజీ ప్రిన్సిపల్ వారు చెప్పిన మాటలు వినకుండా, ఒకవేళ విన్నా అవి కొట్టుకొని పోయేటట్లుగా ఉంటే అతని జీవితం సక్సెస్ అవుతుందంటారా? ఒకవేళ ప్రయాణం చేస్తున్నావు, అనౌన్స్ వినపడతా ఉంది, ఇదిగో ఈ ఈ సమయానికి ట్రైను, ఈ సమయానికి ఫ్లైటు, ఈ సమయానికి బస్సు అని చెప్పి వినబడతా ఉంది. ఏమైందిలే అని చెప్పి ఆ సంగతిని గురించి అవగాహన లేకుండా ఉంటే ఆ ప్రయాణం కొనసాగిద్దంటారా? ఆలోచించండి ఒకసారి. కనుక దేవుడు మాట్లాడే దేవుడు, దేవుడు మహిమ కలిగిన దేవుడు. అనేకులు అంటారు, వారు ప్రార్థనకి వెళ్తున్నారు, వారికి ఏం జరిగింది, వీళ్ళకి ప్రార్థనకి వెళ్తున్నారు, వీళ్ళకి ఏం జరిగింది, అలాగా ఎలాగా విమర్శించడానికి ఉంటున్నారు. కానీ కొంతమంది దేవుడు ఏం మాట్లాడుతున్నారు, మానవుని పట్ల దేవుని యొక్క ఉద్దేశం ఏంటి, దేవుడు ఎలా వ్యవహరించేవారుగా ఉన్నారు, దేవుడు ఏమై ఉన్నారు అనే సంగతుల్లో ఆలోచించలేని వారుగా ఉన్నారు. ఈ మాటలు వింటున్న నీవు ఆలోచించాలని కోరుకుంటున్నాను. దేవుని మాటలు వినిన వాటిని కొట్టుకొని పోకుండా హృదయంలో భద్రపరుచుకొని అడుగులు వేయటానికి మనం అప్పగించుకున్నట్లయితే దేవుడు తప్పక సహాయం చేస్తారు. యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో అంటారు, ఈ నా మాటలు విని వాటి ప్రకారం జీవించిన వారు బండ మీద తమ ఇల్లు కట్టుకుని బుద్ధిమంతులు పోలి ఉంటారు అన్నారు. మరి వరదలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా, పెనుగాళ్ళు వచ్చినా బండ మీద ఇల్లు కట్టబడింది కనుక అది పడిపోదు, గట్టిగా ఉంటుంది, స్థిరంగా ఉంటుంది. మరలా ఆ కింద వచనాలు ప్రభువారు అంటారు, ఈ మాటలు వినక వెనక ఉన్నటువంటి వారు ఇసుక మీద ఇల్లు కట్టుకున్నటువంటి వారి వల్లే ఉంటారు. వరదలు వచ్చినాయి, మరి పెనుగాళ్ళు వచ్చినాయి, అది పడిపోయింది. ఎందుకంటే స్థిరత్వం లేదు కనుక. దేవుని మాటల్లో శక్తి ఉంది, దేవుని మాటల్లో బలం ఉంది. మానవ జీవితానికి ఎదురయ్యే కష్టాలు, నష్టాలు, శ్రమలు సర్వసాధారణం, తుఫానులు సర్వసాధారణం. అయితే దేవుని మాటలు కొట్టుకొని పోకుండా హృదయంలో భద్రపరుచుకున్న వారి యొక్క ఆధ్యాత్మికమైన జీవితం, వారి భవిష్యత్ కాలం ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుందని బైబిల్ సెలవిస్తూ ఉంది. ప్రస్తుత దినాలలో భక్తుల యొక్క చరిత్రలు ఆ రీతిగా సాక్ష్యం ఇస్తూ ఉన్నాయి. మరి నీవు దీవించబడాలని ఆశపడతా ఉన్నాను. నీవు దేవుని యొక్క భయభక్తులు కలిగి జీవిస్తూ దేవుడిచ్చే ఆశీర్వాదములు అనుభవిస్తూ దేవుని సన్నిధిలో ఎదిగి ఫలించాలని ఆశ కలిగి ఉన్నాను. నాతో పాటు ఏకీభవించిన ప్రార్థనలో ఏకీభవిస్తావా? దేవుడు తప్ప సహాయం చేస్తాడు. మహిమగల ఉన్నతమైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ మాటలో శక్తి ఉన్నది. ఎందరి దగ్గరికైతే ఈ మాటలు తీసుకుని వెళ్ళి ఉన్నావో మా ప్రభా దీవించండి, ఆశీర్వదించండి. అవును, శ్రద్ధగా వినని చోట అక్కడ ఆశీర్వాదం ఎక్కడిది? అక్కడ ప్రయాణం సక్సెస్ ఎక్కడిది? అక్కడ లైఫ్ సెటిల్ అయ్యే కార్యం ఎక్కడ జరుగుతుంది? మా ప్రభా, మీ మాటలు ఎంత గొప్పవి, ఎంత శక్తి కలిగినవి. అయా, కొట్టుకొని పోకుండా విడిచిపెట్టకుండా మీ సన్నిధిలో ఉన్న దీవెన మీ ప్రియ ప్రజలు అనుభవించడం సహాయం చేయండి. ఈ దినపు పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు, వారి యొక్క కాలేజీ, వారి యొక్క స్కూలు, వారి యొక్క పనులు, వారి యొక్క ప్రయాణాలు అన్నింటిలో మీరు సహాయం చేయమని మా మనవులు అంగీకరించినారు తండ్రి. మీ కృతజ్ఞతాస్తుతులు యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు శాశ్వత కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం చేరువను మనకు అందరికీ దేశం సకల పరిశుద్ధులందరికీ సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్. God bless.